Okay sir, next Telangana MP elections result వస్తున్నాయి, అయిపోయినాయి సార్. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు తెచ్చింది అని కేటీఆర్ గారు అంటున్నారు. అంతే ధీటుగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయనకి కౌంటర్స్ ఇస్తున్నారు. సో ఎలా ఉంది ఇక్కడ తెలంగాణ పరిస్థితి?
9 సీట్లు కాంగ్రెస్కి వస్తాయి. తర్వాత 6 సీట్లు, 6 కానీ 7 కానీ బీజేపీకి, ఒక్కటి మజ్లిస్.
ఓకే.
9 + 7 16, 16 + 1 మజ్లిస్ హైదరాబాద్ ఓవైసీ 17 సీట్లు. బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు.
ఓకే.
అది ఆ విధంగా కాంగ్రెస్ ఎమర్జ్ అయింది. అదే సమయంలో బీజేపీ కూడా పోటాపోటీగా మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, ఎంటైర్ యంత్రాంగం ఉంది. వీళ్ళందరూ కూడా మంచిగానే వీళ్ళు పోటీ చేసిన స్థానాల్లో 17 స్థానాల్లో 7 సీట్లు బీజేపీ, 9 సీట్లు రేవంత్ రెడ్డి గారి యొక్క మార్కు వల్ల కాంగ్రెస్ ఇక్కడ వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. ఈ క్రమంలో ఆల్రెడీ ఎమ్మెల్యే ఓడిపోయారు కాబట్టి, అధికార పార్టీ దూరమైంది కాబట్టి, వీళ్ళు ఎంపీలైనా రేపు మాకు సెంట్రల్లో మళ్ళీ బీజేపీ వస్తే ఇది అనే ఉద్దేశంతో అటు నేషనల్ పార్టీల వైపు, ఐదర్ బీజేపీ ఆర్ కాంగ్రెస్ వైపే జనం మొగ్గు చూపారు. కాబట్టి 10 సంవత్సరాలు చూసిన బీఆర్ఎస్కి ఎప్పుడు లేని విధంగా ఒకవైపు కవిత గారి తిహార్ జైల్లో ఉండటం, ఒకవైపు కేటీఆర్ గారి మీద డైరెక్ట్గా విమర్శలు ఇవన్నీ కూడా జరగటం, ఆరోపణలు రావటం, కేసీఆర్ గారేమో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇవన్నీ కూడా ఒక్కడే ఎలక్షనీరింగ్ చేశారు. ఇవన్నీ ఏంటంటే ఈసారికి ఎలక్షన్ ఇలానే ఉంటుంది, తీర్పు కూడా ఇలానే ఉంటుంది, ఒక్క సీటు కూడా ఎంపీ గెలిచే అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో లేవు.
Okay sir, thank you so much అండి. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి కానీ, ఇటు తెలంగాణ రాజకీయాల గురించి కానీ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. అండ్ మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you.